మిత్రులారా, భారత రాజకీయ రంగ చరిత్రలో, ఎన్నికల చరిత్రలో ఇవాళ ఒక చరిత్రాత్మకమైన రోజు. ఫిబ్రవరి పదిహేను ఉదయం సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆరు సంవత్సరాలుగా సుప్రీంకోర్టు ముందర విచారణలో ఉన్న ఒక కేసులో electoral bonds, ఎన్నికల బాండ్లు అనే కేసులో ఇవాళ ఈ చరిత్రాత్మకమైన తీర్పు వచ్చింది. భారతీయ జనతా పార్టీ ఎన్నికలలో, ఎన్నికల నిధులలో పారదర్శకత తేవడం కోసమే ఈ చట్టం తేబోతున్నాను అని రెండు వేల పదిహేడులో బడ్జెట్ ఉపన్యాసంలో చెప్పి ఆ తరువాత అమల్లోకి తెచ్చిన electoral bonds scheme చెల్లదని, రాజ్యాంగ వ్యతిరేకమని, ప్రాథమిక హక్కులలో ఒకటైన అధికరణం పంతొమ్మిది ఒకటి ఏకు అంటే వ్యక్తిగత సమాచార హక్కుకు భంగకరమని, అందువల్ల దీన్ని వెంటనే రద్దు చేయాలని సుప్రీంకోర్టు ప్రకటించింది. electoral bonds మీద నిజానికి ఆరు సంవత్సరాలుగా చాలా చర్చ జరుగుతున్నది. భారతీయ జనతా పార్టీ అది తన ప్రధాన అంశంగా దాన్ని సమర్థించుకుంటూ వస్తూ ఉన్నది. ఇవాల్టి తీర్పు ఏమిటి? ఈ తీర్పుకు దారితీసిన electoral bonds అంటే ఏమిటి? electoral bonds వల్ల ఏ ప్రమాదాలున్నాయి? ఏ రాజ్యాంగ వ్యతిరేకత గురించి సుప్రీంకోర్టు ఎందుకు మాట్లాడింది? ఇవి ఇవాళ మాట్లాడుకుందాం. ఇవాళ ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్, న్యాయమూర్తులు Justice B R Gavai, Justice Manoj Mishra, Justice Sanjiv Khanna, Justice J B Pardiwala ఐదుగురు న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనం, సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ electoral bonds అనేవి అవినీతిని చట్టబద్ధం చేసే ఒక చర్య అని ప్రకటించాయి. లీగలైజింగ్ కరప్షన్ అన్నాయి. ఇది రాజ్యాంగ వ్యతిరేకమని, పంతొమ్మిది ఒకటి ఏకు వ్యతిరేకమని, అందువల్ల వీటిని రద్దు చేయాలని ప్రకటించాయి. అది మాత్రమే కాదు, ఇప్పటి వరకు జరిగిన electoral bonds ఎవరెవరు కొన్నారు అని State Bank of India March ఆరు లోపల ఎన్నికల సంఘానికి పూర్తి జాబితా సమర్పించాలని, ఎన్నికల సంఘం మార్చ్ పదమూడు లోపల ఈ జాబితా మొత్తాన్ని తన వెబ్సైట్ మీద పెట్టాలని కూడా సుప్రీంకోర్టు ఆదేశించింది. ఇప్పటి వరకు ఏమైనా electoral bonds అమ్మి ఉండి వాటిని వినియోగించుకోని రాజకీయ పార్టీలు ఉంటే వాటిని వెంటనే వెనక్కి ఇవ్వాలని, ఇక electoral bonds అనేవి ఉండవని సుప్రీంకోర్టు ప్రకటించింది. ఎన్నికల రాజకీయాలలో electoral bonds విషయంలో గత ఆరు సంవత్సరాలుగా జరుగుతున్న చర్చ నేపథ్యంలో ఇది చరిత్రాత్మకమైన తీర్పు. దీన్ని కొంచెం వెనక్కి వెళ్తే అసలు ఎలక్ట్రల్ బాండ్ అంటే ఏమిటి? అంతవరకు ఎన్నికలకు కొన్ని పార్టీలు కార్పొరేట్ల నుంచి నిధులు సేకరించడము, కార్పొరేట్ల నుంచి నిధులు సేకరించినందువల్ల ఆ కార్పొరేట్లకు అనుకూలమైన విధానాలు ప్రకటించడము, ఇది చాలా తరచుగా జరుగుతూ వస్తూ ఉండేది. ఎవరు ఎవరికి ఇస్తున్నారు అనేది రహస్యంగా ఉండేది. వాళ్ళు మామూలుగా డబ్బులే చేతులు మారేవి, ఎక్కడా కాగితం మీద చెక్కుల రూపంలో ఉండేది కాదు. అందువల్ల భారతీయ జనతా పార్టీ రెండు వేల పదిహేడు బడ్జెట్లో అప్పటి ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ ఎన్నికల సంస్కరణలు తేబోతున్నాము, ఎన్నికలలో రహస్యంగా నిధుల పంపిణీ జరుగుతున్నది, దాన్ని బహిరంగం చేయబోతున్నాము పారదర్శకత కోసం అని ఒక కొత్త పథకం ప్రకటించాడు. ఇది పారదర్శకత కోసం అని ప్రకటించిన చట్టం మరింత రహస్యం చేసింది, మరింత భయానకమైన స్థితి. supreme court స్వయంగా అన్నది it's a premium on opacity, కనబడకుండా చేయడంలో ఇది గణనీయమైన పాత్ర వహించింది. ఏమిటి స్కీమ్ ఇంతకీ? ఎవరైనా ఇదివరకు నేరుగా కార్పొరేట్లు పార్టీలకు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఇక నుంచి అట్లా ఇవ్వడానికి వీల్లేదు, ఎవరిచ్చారో తెలిసిపోతుంది కాబట్టి. దాని బదులు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనే ప్రభుత్వ బ్యాంకు వెయ్యి రూపాయలు, పదివేల రూపాయలు, లక్ష రూపాయలు, పది లక్షల రూపాయలు, కోటి రూపాయలకు బాండ్లు అమ్ముతుంది. ఈ బాండ్ ఎవరు కొంటారో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు తప్ప మరొకరికి తెలియదు. దాని దగ్గర మాత్రమే అది రహస్య సమాచారంగా ఉంటుంది. ఆ బాండ్ తీసుకువెళ్ళి అది పార్టీకి ఇవ్వచ్చు. ఆ పార్టీ పదిహేను రోజుల లోపల తమ బ్యాంక్ అకౌంట్లలో ఆ బాండును సమర్పించుకుంటే అవి పార్టీకి అధికారిక నిధులుగా ఉంటాయి. ఇది పైకి చూడడానికి చాలా బాగా కనబడుతుంది. ఇది ఎవరు కొనవచ్చు? వ్యక్తులైనా కొనవచ్చు, సంస్థలు సమూహాలైనా కొనవచ్చు, కార్పొరేట్ సంస్థలైనా కొనవచ్చు, విదేశీ కార్పొరేట్ సంస్థలైనా తమ స్వదేశీ సబ్సిడరీలు, శాఖలు, అనుబంధాల ద్వారా కొనవచ్చు. ఇది పద్ధతి. కానీ ఇట్లా కొనేటప్పుడే దీంట్లోనే ఒక రహస్యం ఏమంటే, ఇది ప్రభుత్వ రంగ బ్యాంకు మాత్రమే అమ్ముతుంది కాబట్టి ఆ ప్రభుత్వ రంగ బ్యాంకు మీద ఆర్థిక మంత్రిత్వ శాఖకు, అధికారంలో ఉన్న ప్రభుత్వానికి అధికారం ఉంటుంది కాబట్టి ఆ బ్యాంకు ద్వారా ఖచ్చితంగా ఎవరు బాండ్లు కొన్నారు, ఎంత అమౌంట్ కొన్నారు అన్నీ కూడా ఎస్బీఐ దగ్గర వివరాలు ఉంటాయి, అవి ప్రభుత్వానికి చేరతాయి. అంటే ప్రభుత్వం తమ పార్టీకి, అధికారంలో ఉన్న పార్టీకి ఎవరిస్తున్నారు, కాని పార్టీలకు ఎవరిస్తున్నారు, ప్రతిపక్ష పార్టీలకు ఎవరిస్తున్నారు కూడా కనిపెట్టగలుగుతుంది. అధికారంలో ఉన్న పక్షానికి ఇచ్చే వాళ్లకు తప్పనిసరిగా లాలూచి ఉంటుంది కాబట్టి వాళ్లకు అనుకూలమైన విధానాలు, వాళ్లకు అనుకూలమైన చర్యలు, ప్రకటనలు జరుగుతూ ఉంటాయి. ప్రతిపక్ష పార్టీలకు ఎవరిచ్చారో తెలుస్తుంది కాబట్టి తద్వారా ప్రతిపక్ష పార్టీల మీద, ప్రతిపక్ష పార్టీలకు నిధులు ఇచ్చిన కార్పొరేట్ల మీద వేధింపులు జరుగుతాయి. ఇవి గత ఆరు సంవత్సరాలుగా జరుగుతూ వస్తున్నవి. అందువల్ల వెంటనే ఈ ప్రకటన రాగానే రెండు వేల పదిహేడులో ప్రకటన వచ్చింది, రెండు వేల పద్దెనిమిది నుంచి electoral bonds అమ్మకాలు ప్రారంభమయ్యాయి. అప్పుడు వెంటనే నాలుగు వేరువేరు సంస్థలు లేదా వ్యక్తులు సుప్రీంకోర్టు ముందరికి వెళ్ళారు. ఒకటి అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అని ఒక సంస్థ, స్వచ్ఛంద సంస్థ, దేశంలో ఎన్నికల వ్యవస్థ సక్రమంగా నడపడం ఎట్లా, ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటిని ఖచ్చితంగా అక్షరాలా పాటించడం ఎట్లా అని చాలా ప్రయత్నాలు చేస్తుంది. ఆ సంస్థ వెళ్ళింది, ఇది ఎన్నికల పారదర్శకతకు వ్యతిరేకమని. కామన్ కాజ్ అనే మరొక స్వచ్ఛంద సంస్థ కూడా వెళ్ళింది. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళింది. అట్లాగే కాంగ్రెస్ నాయకురాలు జయా ఠాకూర్ కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఈ నాలుగురు వేసిన వేరువేరు పిటిషన్లను సుప్రీంకోర్టు రెండు వేల పద్దెనిమిది నుంచి వింటూ ఉన్నది, వాయిదాలు పడుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం తరఫున స్వయంగా solicitor general Tushar Mehta, advocate attorney general for India ఆ వెంకటరమణి వాదిస్తూ వచ్చారు, ప్రభుత్వం చేసింది సరైనదే అంటే. నిజానికి ప్రభుత్వం చేసిన పని కానీ ఇది అధికార పార్టీ చేసిన పని, కానీ వాళ్ళు సమర్థిస్తూ వచ్చారు. ఈ పిటిషన్దారుల తరఫున కపిల్ సిబల్, ప్రశాంత్ భూషణ్, షదాన్ ఫరాసత్, నిజాం పాషా, విజయ్ హన్సారియా వంటి సుప్రసిద్ధ సుప్రీంకోర్టు న్యాయవాదులు వాదించారు. ఈ వాదనలో వీళ్ళు ప్రధానంగా చెప్పింది ఏమంటే, ఈ కార్పొరేట్ electoral bonds అనేవి ఎన్నికల ప్రక్రియలోని పారదర్శకతను నాలుగు రకాలుగా చెడగొడుతున్నాయి. ఒకటి, ఇది అనోనిమస్గా ఉంటుంది, అజ్ఞాతంగా ఉంటుంది, ఎవరిచ్చారో తెలియదు అని కనబడుతుంది పైకి, కానీ ప్రభుత్వానికి తెలుస్తుంది, బయటి సమాజానికి తెలియదు. అంటే నా ఓటు అడుగుతూ వస్తున్న అభ్యర్థి ఎవరి దగ్గర డబ్బులు తీసుకుని ఈ ప్రచారం చేస్తున్నాడు, ఆ డబ్బులకు ఆయన ఎదురుగా ఏమి ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు, క్విడ్ ప్రోకో ఏం జరగబోతుంది, ఓటరుకు తెలియకుండా ఓటర్ ప్రాథమిక హక్కైన సమాచార హక్కును భగ్నం చేసే ఈ అజ్ఞాతత్వం చెల్లదు, బహిరంగంగా ఉండాలి అనేది ఒక వాదన. రెండోది, అంతవరకు ఎన్నికల నిధులు ఎట్లా ఇవ్వాలి, ఎట్లా తీసుకోవాలి అని ఒక ఈ దేశంలో చట్టాలు నిబంధనలు ఉండేవి. వాటన్నిటినీ ఈ కొత్త ఎలక్ట్రల్ బాండ్ పథకం రద్దు చేసింది. కార్పొరేట్ ఫండింగ్ మీద ఇదివరకు కొంత పరిమితి ఉండేది, ఇంతకన్నా మించి కార్పొరేట్ల నుంచి నిధులు తీసుకోవడానికి వీల్లేదు అని. ఈ కొత్త electoral bonds వచ్చిన తర్వాత క్యాప్ ఆన్ కార్పొరేట్ ఫండింగ్ అంటారు, అది రద్దు చేశారు. రెండోది, కంపెనీలు తమ ప్రకటనలు, బ్యాలెన్స్ షీట్లు ప్రకటించాలి, వాళ్ళు వాళ్ళ ఇన్కమ్ ఎక్స్పెండిచర్ ప్రకటించాలి, ఎక్స్పెండిచర్లో ఇది భాగం కావాలి, వాళ్ళ స్టాక్ హోల్డర్స్ దగ్గరికి వెళ్ళి ఏజీఎంలో ఇది ప్రకటించవలసి ఉంటుంది. కానీ కొత్త ఎలక్ట్రల్ బాండ్ పథకం కార్పొరేట్లు తమ స్టేట్మెంట్లలో కూడా, తమ ప్రకటనలు, తమ ఆదాయ వ్యయ ప్రకటనల్లో, తమ బ్యాలెన్స్ షీట్లలో కూడా దీన్ని చెప్పనక్కర్లేదు అని రాశారు.
అంతకుముందు విదేశీ కంపెనీలు దేశంలోని పార్టీలకు నిధులు ఇవ్వడానికి వీల్లేదు అని చట్టం ఉండేది. ఇప్పుడు ఈ కొత్త ఎలక్ట్రల్ బాండ్ పథకం తమ భారత అనుబంధ సంస్థల ద్వారా విదేశీ కంపెనీలు కూడా ఈ దేశంలో పార్టీలకు నిధులు ఇవ్వవచ్చు. అంటే ఒక రకంగా పార్టీలను మొత్తాన్ని విదేశీ స్వదేశీ సంపన్నుల చేతిలోని పావులుగా మార్చడానికి crony capitalism అనే ఒక మాట చాలా అంటూ ఉన్నారు. పెట్టుబడిదారులు రాజకీయాలను ఎట్లా శాసిస్తారు, శాసించడానికి ఒక మార్గంగా ఈ ఎలక్ట్రల్ బాండ్ పథకం తయారైంది. అంత మాత్రమే కాదు, మొత్తంగా అన్ని పార్టీలను శాసించడం కాదు, ప్రధానంగా అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ తనకు అనుకూలంగా ఉండేలా దీన్ని మార్చుకుంది. ఒక్క ఉదాహరణ చెప్పాలంటే ఇప్పటి వరకు రెండు వేల పద్దెనిమిది నుంచి electoral bonds అమ్ముతూ ఉన్నారు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై మూడు వరకు ఐదు సంవత్సరాలు లేదా ఐదున్నర సంవత్సరాలు అమ్మిన మొత్తం ఎలక్ట్రల్ బాండ్లలో యాభై ఆరు శాతం భారతీయ జనతా పార్టీకి చేరాయి. దేశంలో కొన్ని డజన్ల పార్టీలు ఉన్నాయి, మిగిలిన నలభై నాలుగు శాతం మాత్రమే వేరే పార్టీలకు చేరాయి. మరొక లెక్క చెప్పాలంటే ఈ ఐదు సంవత్సరాలలో రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటికీ మొత్తం జరిగిన వాటిలో ఐదు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు భారతీయ జనతా పార్టీకి చేరాయి. రెండో స్థానంలో కాంగ్రెస్ తొమ్మిది వందల యాభై రెండు కోట్ల రూపాయలతో. రెండు ప్రతిపక్ష పార్టీలు, ఈ దేశంలో రెండు పార్టీలు ఉన్నాయి, రెండు ప్రధాన పార్టీలు ఉన్నాయి అని అందరూ చెప్తున్నట్టు చెప్తున్నప్పుడు ఒక పది శాతం ఐదు శాతం తేడా ఉండొచ్చు, కానీ మొదటి వారికేమో యాభై ఏడు శాతం యాభై ఆరు శాతం దక్కుతుంది, రెండో వారికి పది శాతం మాత్రమే. అంటే ఎవరైనా కాంగ్రెస్కి ఇచ్చారో మీ అంతు చూస్తాం, మిమ్మల్ని వేధిస్తాం అని అధికార పార్టీ కార్పొరేట్లకు హెచ్చరిక చేసింది. మాకే ఇవ్వండి, మేము మీకు అనుకూలమైన విధానాలు తెస్తాము అని కూడా ఆ పార్టీ చేసింది. ప్రభుత్వం ప్రకటించినప్పుడేమో పారదర్శకత అని ప్రకటించింది, కానీ ఎంత రహస్యంగా ఎంత అజ్ఞాతంగా సాగుతున్నదో అనేక వివరణలు వచ్చాయి. electoral bonds పథకంలో జనవరిలో, ఏప్రిల్లో, జూలైలో, అక్టోబర్లో మొదటి పది రోజులు మాత్రమే electoral bonds అమ్మాలి, వేరే అప్పుడు అమ్మకూడదు అని electoral bonds పథకం తయారైంది. కానీ రెండు వేల పద్దెనిమిదిలో మేలోను నవంబర్లోను ఎన్నికలు వచ్చాయి కాబట్టి మేలోను నవంబర్లోను నిజానికి పద్ధతుల ప్రకారం అది చేయడానికి వీల్లేదు, కానీ మేలోను నవంబర్లోను electoral bonds అమ్మకాలు జరిగాయి. ఇట్లా అనేక అక్రమాల పుట్టగా ఉన్న ఇది ఇంత మాత్రమే కాదు, ఎన్నికల కోసం అని పేరు చెప్పి ఎన్నికల కోసం అని తీసుకుని అది ఎందుకు వాడతారు తెలియదు. అది అడ్వర్టైజ్మెంట్లో వాడవచ్చు, అధికార పార్టీని ఇంకా బలోపేతం చేసుకోవడానికి వాడవచ్చు. అది మాత్రమే కాదు, supreme court ముందర జరిగిన వాదనల్లో ఇది మనీ లాండరింగ్ కూడా వాడవచ్చు, విదేశీ కంపెనీలు ఇస్తున్నాయి కాబట్టి.
లేదా స్వదేశీ కంపెనీలు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు పన్నులు చెల్లించకుండా ఎగవేసిన నల్ల డబ్బును, దొంగ డబ్బును ఈ రూపంలో మారుస్తూ ఉండొచ్చు. అంటే electoral bonds అనే పథకం పైకి చూడడానికి చాలా ఆదర్శాలతో వచ్చింది, కానీ అది లోపల లోపాల కుప్ప కనుక దీన్ని కొట్టివేయాలి అని వాదనలు జరిగాయి. చిట్ట చివరికి ఇవాళ supreme court ధర్మాసనం ఒక ఐదు ఆదేశాలు ఇచ్చింది. ఈ ఆదేశాలలో మొట్టమొదటిది ఎలక్ట్రల్ బాండ్స్ను వెంటనే ఆపివేయాలి, electoral bonds చెల్లవు, అవి రాజ్యాంగ వ్యతిరేకం. అట్లాగే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇంతవరకు ఎవరెవరికి electoral bonds అమ్మారు ఇప్పుడు బయటపడుతుంది. adani కి ఎన్ని అమ్మారు, ambani కి ఎన్ని అమ్మారు, అదానీలు అంబానీలు ఎన్ని electoral bonds కొనుక్కున్నారు, ఏవి కొనుక్కోవడం వల్ల భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వాళ్లకు అనుకూలమైన విధానాలు చేసింది, ఇవాళ బయటపడుతుంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన దగ్గర నుంచి ఎవరెవరు electoral bonds కొనుక్కున్నారో అవన్నీ జాబితా ఇవ్వాలి. ఈ జాబితా ఎన్నికల కమిషన్కి ఇవ్వాలి. ఎన్నికల కమిషన్ ఎన్నికల కమిషన్కు మూడు వారాలలోగా తేదీ కూడా పెట్టారు, మార్చి ఆరు లోపల ఇవ్వాలి. మార్చి ఆరు లోపల తమకు అందిన మొత్తం జాబితాను ఎన్నికల సంఘం మార్చి పదమూడున, అంటే రేపు ఎన్నికలు రాబోతున్నాయి, ఈ ఎన్నికల్లో అనేక అక్రమాలు జరగబోతున్నాయి, ఈ అక్రమాలకు మూల కారణమైన నిధుల పంపిణీ ఎట్లా జరుగుతుంది, ఏ కార్పొరేట్లు ఇవ్వబోతున్నారు, ఇవాళ అది దాదాపుగా అడ్డుకట్టబడింది. మార్చి పదమూడు అంటే ఎన్నికల ప్రకటన దాదాపు రావచ్చు. అప్పటికి ఎన్నికల ప్రకటన రావడానికి ముందే ఎన్నికల సంఘం ఏ ఏ కార్పొరేట్ సంస్థలు ఏ ఏ పార్టీలకు ఎంత డబ్బులు ఇచ్చాయి తమ వెబ్సైట్ మీద ప్రకటించవలసి ఉంది. భారతీయ జనతా పార్టీ దీన్ని ఎట్లా తీసుకుంటుంది? దీన్ని అడ్డుకట్ట వేయడానికి మరొక పని ఏమన్నా చేస్తుందా? చెప్పలేం, చేసినా చేయవచ్చు. కానీ ఇప్పటి వరకు మనం చాలాసార్లు ఈ వేదిక మీద మాట్లాడుకున్నాం, supreme court భారతీయ జనతా పార్టీకి అనుకూలమైన వైఖరి చాలా వరకు తీసుకుంటూ ఉన్నది, అన్యాయమైన వైఖరి తీసుకుంటూ ఉన్నది, లా లేదు, లాజిక్ లేదు అని కూడా నేను మాట్లాడి ఉన్నాను. ఇవాళ మొదటిసారి ఒక చరిత్రాత్మకమైన తీర్పు ద్వారా ఈ దేశంలో ఎన్నికల వ్యవస్థ పారదర్శకంగా ఉండడానికి, ప్రతి ఓటరుకు తనను తాను ఓటు వేయబోయే అభ్యర్థి ఏ కార్పొరేట్ దగ్గర నిధులు తీసుకొని తన ముందుకు నిలబడడానికి వస్తూ ఉన్నాడు అని తెలుసుకునే ఒక అవకాశం ఉంది. జస్టిస్ చంద్రచూడ్ ప్రధాన న్యాయమూర్తి ఈ బెంచ్కి అధ్యక్షత వహించారు. ఐదుగురు ధర్మాసనంలో ఆయన రెండు మాటలు మీకు వినిపించవలసి ఉంది. Information about funding of political parties is essential for the effective exercise of the choice of voting. ఎవరికి ఓటు వేయాలనే ఎంపిక చేసుకోవడంలో ప్రధానమైన కీలకమైన నిర్ణయం తీసుకోవడానికి రాజకీయ పార్టీల నిధులు ఎట్లా అందుతున్నాయి అనేది ప్రధాన అంశం అని అన్నారు.
అట్లాగే ఎవరైనా ఎన్నికల నిధులు ఇస్తే వాళ్లకు చర్చా సమావేశపు బల్ల దగ్గర ఒక స్థానం దొరికినట్టే, ఒక కుర్చీ దొరికినట్టే. చర్చా సమావేశం అంటే అసెంబ్లీ చట్టసభల సమావేశం. చట్టసభల సమావేశంలో కుర్చీ దొరికిందంటే చట్టసభలో జరిగే విధాన నిర్ణయంలో వాళ్ళకు పాత్ర ఉన్నట్టే. అందువల్ల క్విడ్ ప్రో కో జరుగుతుంది, నాకిది నీకిది అనేది జరుగుతుంది. కనుక ఈ electoral bonds పద్ధతి అన్యాయమైనది, అక్రమమైనది, పారదర్శకతకు వ్యతిరేకమైనది అని ఆయన స్పష్టంగా చెప్పారు. సుప్రీంకోర్టుకు అభినందనలు. ఈ దేశంలో ఎన్నికలు అక్రమాల పుట్టగా మారిపోయాయి. కనీసం ఒక అక్రమాన్ని ఆపడానికి ఒక ప్రయత్నం ప్రారంభమైంది. సంతోషం.